దందా పేరుతో ప్రజలను మోసం చేస్తున్న విఎస్ఎన్ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి బాధితుడు రాజేశ్వర్ విజ్ఞప్తి.
నా పేరు రాజేశ్వర్ సార్. ఇట్లా శంకర్ నాకు మోసం చేసిండు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన డబ్బులు కడుతున్నా. ఐదు లక్షలు ప్లాట్ అన్నాడు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం ముసుగులో అమాయక ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తున్నారంటూ విఎస్ఎన్ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ చైర్మన్ వద్దిరాల శంకర్ బాబుపై నేరేడుమెట్కు చెందిన మున్సిపల్ ఉద్యోగి కోడిగంటి రాజేశ్వర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నేను డబ్బులు లేవు సార్ అంటే మెల్లమెల్ల మెల్లమెల్ల ఇన్స్టాల్మెంట్ లాగా కట్టినాడు. ఇన్స్టాల్మెంట్ లాగా కట్టిన పంతొమ్మిది నుంచి కట్టుకుంటూ వచ్చిన రెండు వేల రెండు వరకు కట్టిన. అయితే నాకు ప్లాట్ ఇస్తా అని చెప్పేసి పిలిచిండు. ఆలేరుకు భువనగిరికి పిలిచిండు.
సోమవారం కాచిగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో విఎస్ఎన్ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ చైర్మన్ శంకర్ బాబు తన స్వంత వెంచర్లో భువనగిరి వద్ద నూట ముప్పై గజాల ప్లాట్ను రూపాయలు ఐదు లక్షలకు విక్రయిస్తానని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు.
పిలిచిన తర్వాత చూపించిండు. పొద్దున పది గంటలకు పిలిచిండు. రాత్రి ఆరున్నర ఏడు గంటలకు వచ్చిండు. ఆడు కూడా రాలేదు. వాళ్ళ వాళ్ళ మనుషులను తోలిచ్చి మన పేపర్లు రిజిస్ట్రేషన్ కాడికి పిలిచిండు.
ఆ మొత్తాన్ని ఇన్స్టాల్మెంట్ రూపంలో పూర్తిగా చెల్లించాను.
వాడు వచ్చిండు. ఇక తర్వాత వచ్చి ఇక ఆలేరులో రాపిచ్చేసి ఇచ్చేసిండు. ఇక ఇదేంది అంటే నీతో కలుస్తా కలుస్తా అని కలవలేదు, నాతో మాట్లాడలేదు సార్.
కానీ ఆ తర్వాత ఆయన స్పందించకుండా మోసపూరితంగా వ్యవహరించారని రాజేశ్వర్ తెలిపారు.
మళ్ళీ నాకు చాలా మోసం చేసిండు.
తదుపరి రెండు వేల ఇరవై మూడులో ఆలేరు సమీపంలో పటేల్గూడెం గ్రామం ప్రాంతంలో నూట ఇరవై ఒక గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేశానని చెబుతూ ఒక రిజిస్ట్రేషన్ పత్రం
నా పైసలన్నీ ఇవ్వనండి, నాకు ఏడ చూపించిన భూమి ఆడనని ఇవ్వనండి సార్. చాలా మోసం చేసిండు.
ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాడని తెలిపాడు. ఆ ప్లాట్ ఎక్కడుందో కూడా ఇప్పటి వరకు తెలపలేదని రాజేశ్వర్ వివరించారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది సార్. పోలీసులు అంటారు మీరు కోర్టులో పిలుస్తారు, కోర్టుల నుంచి ఫోన్ చేస్తారంటే ఆడికి కూడా పోయినా,
గత సంవత్సరం డిసెంబర్లో ఆలేరు
ఉమ్.
వాళ్ళు కూడా ఏం పిలుస్తలేరు, రమ్మంటలేరు.
పోలీసులను ఆశ్రయించినా స్పందించలేదని చెప్పాడు. అనంతరం నేరేడుమేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని వాపోయారు.
పోతప్పుడల్లా కోర్టులు పిలుస్తారు, కోర్టులు పిలుస్తారు అంటారు. నేను రెండు కంప్లైంట్ ఇచ్చిన, ఆలేరులో కూడా కంప్లైంట్ ఇచ్చిన, పిలుస్తా పిలుస్తా అన్నారు, వాళ్ళు కూడా పిలవలేదు.
విఎస్ఎన్ భూమి ఇన్ఫ్రా డెవలపర్స్ చైర్మన్ శంకర్ బాబు పేదవారిని
ఈ శంకర్ ఆయన ఎవరు? ఆయన ఎవరు?
ఈయన ఈయననే ప్లాట్ల బిజినెస్ చేస్తాడు.
లక్ష్యంగా చేసుకుని నమ్మించి మోసం చేస్తున్నాడని ఆరోపించారు. తాను కష్టపడి తన ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్ కోసం ప్లాట్ కొన్నాను, కానీ ఇలా
ఏం కోరుకుంటున్నాను?
నాకు ప్లాట్ అయినా కావాలి, నాకు కూడా నాకు భువనగిరిలో చూపించిన ప్లాట్ అయినా కావాలి, నా ఎంత పైసలు నాకైనా కావాలి ఐదు లక్షలు.
మోసపోతానని ఊహించలేదన్నారు. భువనగిరి వెంచర్లో పట్టా చేస్తానని చెప్పి మారుమూల ప్రాంతంలో పట్టా చేసి మోసం చేసిన శంకర్ బాబు తాను చెల్లించిన ఐదు లక్షల రూపాయలతో పాటు వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలని పత్రికల ద్వారా డిమాండ్ చేశారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఇలాంటి మోసాలు ఆపేందుకు అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. తనకు తగిన న్యాయం చేయాలని కోరారు.
నా పేరు రాజేశ్వర్ సార్. ఇట్లా శంకర్ నాకు మోసం చేసిండు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన డబ్బులు కడుతున్నా. ఐదు లక్షలు ప్లాట్ అన్నాడు. నేను డబ్బులు లేవు సార్ అంటే మెల్లమెల్ల మెల్లమెల్ల ఇన్స్టాల్మెంట్ లాగా కట్టమన్నాడు. ఇన్స్టాల్మెంట్ లాగా కట్టిన, పంతొమ్మిది నుంచి కట్టుకుంటూ వచ్చిన, రెండు వేల రెండు వరకు కట్టిన. అయితే నాకు ప్లాట్ ఇస్తా అని చెప్పేసి పిలిచిండు. వాళ్ళకు భువనగిరికి పిలిచిండు. పిలిచిన తర్వాత చూపించిండు. పొద్దున పది గంటలకు పిలిచిండు. రాత్రి ఆరున్నర ఏడు గంటలకు వచ్చిండు. ఆడు కూడా రాలేదు. వాళ్ళ వాళ్ళ మనుషుల్ని తోలిచ్చి మన అదే పేపర్లు రిజిస్ట్రేషన్ కాడికి పిలిచిండు. వాడు వచ్చిండు. ఇక తర్వాత వచ్చి ఇక ఆలేరులో రాపిచ్చేసి ఇచ్చేసిండు. ఇక ఇదేంటి అంటే నీతో కలుస్తా కలుస్తా అని కలవలేదు, నాతో మాట్లాడలేదు సార్. మళ్ళీ నాకు చాలా మోసం చేసిండు. నా పైసలన్నీ ఇమ్మనండి, నాకు ఏడ చూపించిన భూమి ఆడనని ఇమ్మనండి సార్. చాలా మోసం చేసిండు నాకు.
ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం సార్. పోలీసులు అంటారు మీరు కోర్టులు పిలుస్తారు, కోర్టుల నుంచి ఫోన్ చేస్తారంటే ఆడికి కూడా పోయినా, వాళ్ళు కూడా ఏం పిలుస్తలేరు, రమ్మంటలేరు.
ఉమ్.
పోతే అప్పుడల్లా కోడలు పిలుస్తారు, కోడలు పిలుస్తారు అంటున్నారు. నేను రెండు ఇట్లా కంప్లైంట్ ఇచ్చిన, ఆలేరులో కూడా కంప్లైంట్ ఇచ్చిన, పిలుస్తా పిలుస్తా అన్నారు, వాళ్ళు కూడా పిలవలేదు.
ఈ శంకర్ ఆయన ఎవరు? ఆయన ఎవరు అసలు?
ఈయన ఈయననే ప్లాట్ల బిజినెస్ చేస్తాడు.
ప్లాటింగ్ చేస్తాడు.
ఏం కోరుకుంటాను చెప్పు.
నాకు ప్లాట్ అయినా కావాలి, నా పిల్ల నాకు భువనగిరిలో చూపించిన ప్లాట్ అయినా కావాలి, లేకుంటే నాకు కట్టిన పైసలు నాకైనా కావాలి ఐదు లక్షలు.
ఉమ్.
రూపాయలు.